Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, ప్రార్థన ప్రతి పరిస్థితిని మార్చును అనేది. ప్రార్థన ప్రతి పరిస్థితిని మార్చును. వాక్య భాగము మనము చూసినట్టయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలను చూద్దాము. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు చూద్దాము. మీ సహనమును సహ సకల జనులకు తెలియజేయనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు అని నాలుగో ఐదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన యొక్క సహనమును మనము సకల జనులకు తెలియపరిచేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆరో వచనం చూసినట్లయితే, దేనిని గూర్చి దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడని వాక్యము వివరిస్తుంది. ఇక్కడ మనము దేని గురించి కూడా చింతించకుండా దేని గురించి కూడా చింతించకుండా ప్రతి విషయంతో ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనములతో కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క విన్నపములను మనము దేవునికి తెలియజేయాలని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఏడవ వచనం చూసినట్లయితే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క మన యొక్క సహనమును సకల జనులకు తెలియపరచాలి. అదేవిధంగా దేని గురించి కూడా మనము చింతించకుండా అన్ని విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క విన్నపములను మనము దేవునికి తెలియజేయాలి. ఎప్పుడైతే ఆ విధంగా తెలియజేస్తామో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని యొక్క సమాధానము యేసు క్రీస్తు వలన మన యొక్క హృదయములకు అదేవిధంగా మన తలంపులకు కావలి ఉండునని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన అనేది ప్రతి ఒక్క పరిస్థితిని మారుస్తుంది. ఏ విషయం అందైనా కూడా మనము ప్రతి విషయం అందును చింతించకుండా దేవునికి విజ్ఞాపన చేసేటువంటి వారంగా కృతజ్ఞతాపూర్వకంగా ఎప్పుడైతే దేవునికి తెలియజేస్తామో అప్పుడు దేవుడు మన హృదయములకు తలంపులకు కావలి ఉండి యేసుక్రీస్తు ప్రభువారు మనకు సమాధానాన్ని కలగచేస్తారని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త మనము ఆరవ అధ్యాయము మనము ఐదు ఆరు ఏడు ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు ఒకసారి చూద్దాము. ఐదో వచనం ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదో వచనంలో మనము చూసినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము అని వాక్యము సెలవిస్తుంది. మనము ప్రార్థన చేయనప్పుడు ప్రార్థన అనేది ప్రతి పరిస్థితిని మారుస్తుంది. ప్రతి విషయంలో కూడా మనము చింతించకుండా దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ఎప్పుడైతే మనము తెలియజేస్తామో సమాధానమును మనకు యేసుక్రీస్తు ప్రభు వలన మన హృదయములకు తలంపులకు కలుగును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అయితే ప్రార్థన ఏ విధంగా చేయాలి? ప్రార్థన అనేది మనము చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు అని వాక్యము వివరిస్తుంది. మనము ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము అంటున్నాడు దేవుని యొక్క వాక్యము. కనుక మనము ప్రార్థన చేయుటలో వేషధారుల వలె కాక వేషధారుల వలె కాక మనము సమాజంలో మనుషులకు కనబడవలనని కాక. ఆరో వచనంలో మనకి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అయితే ప్రార్థన అనేది మనము ఏ విధంగా చేయాలి అంటే వేషధారుల వలె చేయకూడదు, మనుషులకు కనబడవలనని చేయకూడదు. మనము ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యము రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చునని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రార్థన అనేది వేషధారుల వలె కాక, మనుషులకు కనబడవలనని కాక, గదిలోకి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్నటువంటి మన తండ్రికి, మన దేవుడికి, మన ప్రభునకు ప్రార్థించేటువంటి వారంగా ఎప్పుడైతే ఉంటామో రహస్యమందు చూచుచున్న తండ్రి మనకి దానికి ప్రతిఫలం ఇస్తాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏడో వచనం చూసినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యుల వలె అన్యుల వలె వ్యర్థమైన మాటలు వంచింపవద్దు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడనని వారు తలంచుచున్నారు అంటున్నాడు. మొదటిగా చూసినట్లయితే మనము వేషధారుల వలె ప్రార్థన చేయకూడదు. ప్రతి విషయమందు కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన యొక్క విజ్ఞా ప్రార్థన విజ్ఞాపనలను కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేస్తే దేవుడు సమస్త జ్ఞానముకు మించినటువంటి దేవుడు మనకు సమాధానమును యేసుక్రీస్తు వలన మన హృదయములకు తలంపులకు కావలి ఉండును. మన సహనమును మనము సకల జనులకు తెలియపరిచేటువంటి వారంగా ఉండాలి. ప్రార్థన మన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. ఎప్పుడు అంటే మనము వేషధారుల వలె ప్రార్థన చేయనప్పుడు, మనుషులకు కనబడవలనని ప్రార్థన చేయనప్పుడు, దేవునికి రహస్యమందు చూచుచున్న మన తండ్రికి మన గదిలోకి వెళ్ళి రహస్యమందున్న దేవునికి మాత్రమే మనము ప్రార్థన చేసినప్పుడు, అన్యుల వలె అంత మాత్రమే కాకుండా ఒకటి వేషధారుల వలె మనము ప్రార్థన చేయకూడదు, మనుషులకు కనబడవలనని మనము ప్రార్థన చేయకూడదు. ఏడో వచనంలో చెప్తున్నాడు దేవుడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు అంటున్నాడు దేవుడు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. చాలా ప్రార్థనలో అంటే నేను ఒక గంట సేపు ప్రార్థన చేస్తే, లేదా రెండు గంటలు చేస్తే, లేదా అర్ధ గంట చేస్తే దేవుడు వింటాడు అని మనం అనుకుంటున్నామేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. విస్తరించి మాట్లాడొద్దు అని చెప్తున్నాడు దేవుడు. విస్తరించి అన్యజనుల వలె వ్యర్థమైనటువంటి మాటలు వచింపవద్దు అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. విస్తరించి మాట్లాడవద్దు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక మన ప్రార్థన అనేది ప్రభు సన్నిధానంలో వే ఇక్కడ వేషధారుల వలె ఉండకూడదు, మనుషులకు కనబడవలనని ఉండకూడదు. అంత మాత్రమే కాకుండా వ్యర్థమైనటువంటి మాటలను మనము వ వచింపవద్దు, విస్తరించి కూడా మనము మాట్లాడవద్దు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రికి తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు దేవుడు. అన్యజనుల వలె మనము ఉండకుండా, వేషధారుల వలె మనము ఉండకుండా, మనుషులకు కనబడవలనని మనము ఉండకుండా, రహస్యమందు చూచుచున్న తండ్రికి మన గదిలోకి వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేసినప్పుడు అన్యుల వలె విస్తరించి మాట్లాడకుండా, వ్యర్థమైనటువంటి మాటలను వచింపకుండా, ఇక్కడ ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు వింటాడు. అయితే మనము అడగక ముందుకే దేవుడు దేవునికి మన యొక్క అక్కర్లేంటియో తెలిసి ఉన్నవని వాక్యము ద్వారా దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు తక్కువగా ఉన్నవేవో అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మన తండ్రిని అడగక ముందుకే అడగక ముందుకే మన అక్కర్లు ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. కనుక వేషధారుల వలె కాక, మనుషులకు కనబడవలనని కాక, అన్యుల వలె కాక, విస్తరించి మాట్లాడక ప్రభు సన్నిధానంలో ప్రతి విషయమందు ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మనము దేవునికి విన్నపాలను తెలియచేయాలి. మనము ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, కాబట్టి ఏమి తిందమో, ఏమి తాగు త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతింపకుడి, అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు అని వాక్యము సెలవిస్తుంది. ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతించకూడని వాక్యము సెలవిస్తుంది. అన్ని జనులు వాటి గురించి చింతిస్తారని సెలవిస్తుంది. అదేవిధంగా మీ తండ్రి అయినటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు, మన దేవుడు మనకి ఏమి అక్కరగా ఉన్నవేవో మన అతనికి ముందే తెలుసు. దేవుడికి మన ప్రతి అవసరత తెలుసు కనుక తగిన సమయంలో మనకు సమస్తమును అనుగ్రహించగలరు అని విశ్వసించి నమ్మి ఈ లోకంలో మనము జీవించాలి. ముప్పై రెండవ వచనం చూసినట్లయితే ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియనని వాక్యము వివరిస్తుంది. మనకి ఇవన్నీ కావాలని దేవుడికి తెలుసు, ప్రభువుకు తెలుసు, నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు తెలుసు మనకి ఇవన్నీ అవసరమని అని. ముప్పై మూడవ వచనం చూసినట్లయితే కాబట్టి మీరు ఆయన రాజ్యంలో నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని. దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతికేటువంటి వారంగా ఉండాలి. దేవుని రాజ్యాన్ని మనం ఎప్పుడైతే వెతుకుతామో, దేవుని నీతిని మనం ఎప్పుడైతే వెతుకుతామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనము మహిమపరుస్తామో అప్పుడు మనకు అవన్నీ కూడా లోక సంబంధమైన అన్నీ కూడా మనకి అనుగ్రహించబడతాయి. ఎందుకంటే మన తండ్రికి, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడికి నీ అవసరత నా అవసరత తెలుసు. మన అక్కర్లు ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అన్యజనుల వలె మనము చింతించకుండా, విస్తరించి మాట్లాడకుండా, అదేవిధంగా వ్యర్థమైనటువంటి మాటలు వచింపకుండా దేవుని యొక్క సన్నిధానంలో రహస్యమందు చూచున్న తండ్రికి మనము మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో దేవుడు మన ప్రతి అవసరతను అక్కర్ను తీరుస్తాడు. కనుక దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని మాత్రమే మనము వెతకాలి. ప్రార్థన అనేది మన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. కానీ ప్రార్థన అనేది దేవుని యొక్క రాజ్యము కొరకు. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకమంటున్నాడు దేవుడు. దేవుని యొక్క రాజ్యము కొరకు, నీతి కొరకు, ప్రభువును మహిమపరచుట కొరకు మాత్రమే మన ప్రార్థన అయి ఉండాలి. విస్తరించి మాట్లాడకుండా, అదేవిధంగా వ్యర్థమైనటువంటి మాటలను వచింపకూడదు అని వాక్యము సెలవిస్తుంది. కనుక వేషధారుల వలె కాక, మనుషులకు కనబడవలనని కాక, దేవుని యొక్క రాజ్యము కొరకు, దేవుని యొక్క నీతి కొరకు, దేవుని మహిమపరిచేటకు మాత్రమే మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త మన దేవుడు, మన ప్రభు అయి ఉంటున్నాడు. మనకి ఏవి అక్కరగా ఉన్నవో తనకు ముందే తెలుసు. కనుక మనము దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని మనము వెతికినట్లయితే దేవుడు మన మనకు కావలసిన సమస్తమును కూడా అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు కూడా మనము చూసినట్లయితే, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట లేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకేమియో దొరకదు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఆశించుచున్నాము కానీ దొరకటలేదు అంటున్నాడు దేవుడు. ఎందుకు ఆశించుచున్నామో దొరకట్లేదు అంటే మనము నరహత్య చేస్తున్నాము, మచ్చరపడుతున్నాము, అందువలన మనము పోట్లాడుతున్నాము, యుద్ధము చేస్తున్నాము. కనుక దేవుణ్ణి మనము ఇవన్నీ పనులు చేస్తూ దేవుణ్ణి అడగట్లేదు కనుక మనము పొందుకోలేకపోతున్నామని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా మూడవ వచనంలో కూడా, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీయో దొరకటలేదు అని వాక్యం సెలవిస్తుంది.
మీరు అడుగునేవి మీ భోగముల నిమిత్తము, ఈ లోకానుసారంగా కాదు, దైవ చిత్తానుసారంగా మనము ఇతరుల గురించి ప్రార్థించే వారంగా, ఇతరుల గురించి అడిగే వారంగా, ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా మన గురించి కాకుండా ఇతరుల గురించి ప్రార్థించే వారంగా ఉందాము. మనము మన భోగముల నిమిత్తము కాకుండా, దురుద్దేశంతో కాకుండా దేవుణ్ణి ప్రార్థించినట్లయితే దేవుడు మనకు కావలసిన సమస్తమును కూడా అనుగ్రహించు వారై ఉంటున్నారు. ఇక్కడ దేవుని యొక్క సన్నిధానంలో మనము దురుద్దేశంతో దేవునికి సన్నిధానంలో మనము ప్రార్థించకూడదు. మన భోగముల నిమిత్తము మనము దేవుణ్ణి ప్రార్థించకూడదు. ఇతరుల గురించి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. నరహత్య చేయొచ్చు, పోట్లాడుచు, యుద్ధము చేయొచ్చు, దేవుణ్ణి మనము అడిగేటువంటి వారంగా ఉండకూడదు. వేషధారుల వలె ఉండకూడదు. మనుషులకు కనబడవలనని ఉండకూడదు. రహస్యమందు చూచుచున్న తండ్రికి మాత్రమే మనము ప్రార్థించాలి. విస్తరించి మాట్లాడకూడదు. వ్యర్థమైన మాటలు వంచింపకుండా మనము దేవునికి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తామో దేవుడు మనకు అక్కరగా ఉన్న సమస్తమును కూడా మనకు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క రాజ్యంను, నీతిని వెతికేటువంటి వారంగా, దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకంలో మనకు కావలసిన సమస్తమును కూడా మన తండ్రికి తెలుసు కనుక దేవుడు మనకు సమస్తమును అనుగ్రహించు వారై ఉంటున్నారు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు కూడా మనం ఒకసారి చూసినట్లయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించు నన్ను నదియే అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మనకు దేవుని బట్టి మనకు ధైర్యము ఏంటి అంటే దేవుని యొక్క చిత్తానుసారంగా మనము ఏది అడిగిననో అది మనకు ఆయన అనుగ్రహించును. దేవుని చిత్తానుసారంగానే మనము అడగాలి. ఈ లోక సుఖభోగముల కొరకు కాదు, దురుద్దేశంతో మనము దేవుణ్ణి ప్రార్థించకూడదు, దురుద్దేశంతో అడగకూడదు. అదేవిధంగా సుఖభోగముల గురించి అడగకూడదని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తానుసారంగా మనము ఏది అడుగుతామో అది మనకి అనుగ్రహించబడుతుందని వాక్యము సెలవిస్తుంది. మనమేమియో అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనమేమి అడిగినా కూడా ఆయన మన మనవిని ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం మనం ఆయనను వేడుకొనినవి మనకి కలిగినవని ఎరుగుదుమని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రభు చిత్తానుసారంగా మాత్రమే మనము దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. మొదట దేవుని యొక్క రాజ్యము కొరకు, దేవుని యొక్క నీతి కొరకు, దేవుణ్ణి మహిమపరిచే కొరకు మాత్రమే మనము ప్రార్థించాలి. విస్తరించి మాట్లాడకూడదు. వ్యర్థమైనటువంటి మాటలు కూడా మనము పలకకూడదు. వేషధారుల వలె ప్రార్థన చేయకూడదు. మనుషులకు కనబడవలనని మనము ప్రార్థన చేయకూడదు. రహస్యమందు చూచుచున్న దేవుడికి మాత్రమే కనబడినట్లుగా మన గదిలో తలుపు వేసుకొని ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ హృదయపూర్వకంగా విజ్ఞాపనలు విన్నపములు చేసేటువంటి వారంగా ఉండాలి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం కూడా ఒకసారి చూసినట్లయితే, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమీ అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో మనము ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి మనము చేయుచున్నప్పుడు మనకి ఏమి మనమేమి అడిగినా కూడా దేవుడు అవన్నీ కూడా మనకి అనుగ్రహిస్తాడని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనము వేషధారుల వలె కాక, మనుషులకు కనబడవలనని కాక, మన యొక్క విజ్ఞాపనలు ప్రార్థనతో విజ్ఞాపనతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని సన్నిధానంలో రహస్యమందు చూస్తున్న తండ్రికి మాత్రమే మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఉంటామో, మనము విస్తరించి మాట్లాడకుండా, వ్యర్థమైన మాటలను పలకకుండా, ప్రభు సన్నిధానంలో మనము మన సుఖభోగాల గురించి కాకుండా, దురుద్ద ఉద్దేశంతో కాకుండా మనము ప్రభు సన్నిధిని, ప్రభు యొక్క రాజ్యాన్ని, నీతిని, ప్రభును మహిమపరిచే వారంగా మనం ఉంటామో దేవుడికి మనకు ఏమి కావాలో అన్నీ తెలుసు కనుక దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుచు వాక్యానుసారంగా, దైవ చిత్తానుసారంగా మనం ఏది అడుగుతామో అది ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. కనుక ప్రార్థన అనేది మన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. మన పరిస్థితి మార్చబడటం లేదు అంటే మనలో ఏదో దురుద్దేశము ఉంది, మనలో ఏదో సుఖభోగము ఉంది, మనలో ఏదో వేశ్యత్వము ఉంది, మనలో ఏదో మనుషులకు కనబడాలనేటువంటి అహంకారం ఉంది అని మనము గుర్తించి రహస్యమందునటువంటి తండ్రికి మాత్రమే మొర్రపెట్టి దేవుని సన్నిధానములో మన ప్రతి అవసరం తీర్చగల దేవుడు దైవానుసారంగా, దైవ చిత్తానుసారంగా, మనము దేవుని ఇష్టానుసారంగా ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని వెతుకుచు ఈ లోకంలో మనము జీవించాలి. ఆత్మానుసారమైనటువంటి మా ప్రార్థనను మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఆత్మానుసారమైనటువంటి మనసును కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.